Hi friends, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసేటప్పటికి అయ్యప్ప స్వామి గుడి అండి. ఈ అయ్యప్ప స్వామి గుడి ఎక్కడుంది ఏంటి అనేది మన వీడియోలో పూర్తిగా చెప్పేస్తానండి. చూడండి, అసలు ఎంట్రన్స్ ఇదండి, నేచర్ అనేది చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇంకా ఆలయం గురించి వచ్చేసేటప్పటికి ఆ ఆలయం యొక్క విశిష్టత, ఈ ఆలయం ఎక్కడ ఉంది ఏంటి అనేది మనం ఈ వీడియోలో అనేది తెలుసుకుందాము. ఈ ఆలయం అయ్యప్ప స్వామి ఆలయం వచ్చేసేటప్పటికి ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉందండి. ఇది తూర్పుగోదావరి జిల్లా ద్వారపూడి గ్రామంలో ఆంధ్ర శబరిమలగానే పేరుగాంచిందండి. అంతేకాదు, ఈ ఆంధ్ర శబరిమల లేదా ఆంధ్ర వైకుంఠం అని కూడాను పిలుస్తారనమాట. చాలా ప్రసిద్ధిగా చెందిందన్నమాట. ఈ ఆలయం వచ్చేసేటప్పటికి ఈ ఆలయము కట్టుబడి అనేది 1983లో తమిళనాడుకు చెందిన ఎస్ఎల్ కనకరాజు గారు స్థాపించారనమాట. కనకరాజు గారు ఒక వస్త్ర వ్యాపారి నిమిత్తం ద్వారపూడి వచ్చారు. తన కుమారుడు పుట్టినందు సందర్భంగా కృతజ్ఞతగా అయ్యప్ప స్వామి ఆలయం అనేది నిర్మించాలని సంకల్పం చెందారనమాట. అయ్యప్ప స్వామి ఆలయాన్ని 1989లో కంచి పీఠాధిపతి అయిన జయేంద్ర సరస్వతి స్వామి వారి చేతుల మీదుగా అయ్యప్ప స్వామి విగ్రహాన్ని అనేది అక్కడ ప్రతిష్ఠించారనమాట. ఈ ఆలయంలో ఉన్న విగ్రహం అనేది పంచలోహాతో చేసిందనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది బంగారము, వెండి, సీసం, రాగి, ఇనుముతో ఈ స్వామివారి విగ్రహం అనేది తయారు చేశారనమాట. శబరిమలలో మాదిరిగానే ఇక్కడ కూడాను 18 మెట్లు అనేవి కూడా ఉంటాయండి. మనమైతే ఎట్లయితే శబరిమలలో అయితే 18 మెట్లు ఉంటాయో, ఇరుముళ్ళు కట్టుకుని ఎలా అయితే 18 మెట్లు ఎక్కుతారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడాను ఆంధ్ర శబరిమలలో కూడాను 18 మెట్లు అనేది చాలా పవిత్రంగా ఉంటాయి అన్నమాట. అది కూడా ఓన్లీ ఇరుముళ్ళు కట్టించుకొని మాల వేసుకుని ఇరుముళ్ళు కట్టించుకున్న వాళ్ళకి మాత్రమే అక్కడ ఏదంటే వెళ్ళటానికి కుదిరిద్ది అనమాట. ఇక్కడికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయానికి మనము ఆడవాళ్ళు కూడా వెళ్ళొచ్చండి, వయసు నిమిత్తం అనేది అయితే లేదండి. అలాగే మనకైతే శబరిమలలో అయితే సంక్రాంతి అప్పుడు ఎలాంటి ఉత్సవాలు, లేదంటే బ్రహ్మోత్సవాలు లాగా కానీ ప్రత్యేక పూజలు ఎలా అయితే జరుగుతాయో అదేవిధంగా ఇక మన ద్వారపూడిలో ఉన్న ఆంధ్ర శబరిమలలో కూడాను అదేవిధంగా సంక్రాంతి రోజు చక్కగా పూజలు, అలాగే ప్రత్యేకమైన పూజలు, ఉత్సవాలు అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఈ ఆలయంలో వచ్చేసేటప్పటికి చుట్టూతా కూడాను చాలా ఆహ్లాదకరంగా కూడా అనేది చాలా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి. అదండి అప్పుడు కాబట్టి ఆ కట్టుబడి అనేది చాలా అంటే చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. చాలా రిలాక్స్డ్గాను కూడా ఉంటుందన్నమాట. ఈ గుడికి ఎంట్రన్స్ అవుతుంటేనే ఇది పాత పార్వతీ పరమేశ్వరులాగా అర్ధనారీశ్వర విగ్రహంతో అనేది కానొస్తారనమాట. అలాగే కింద కూడాను ఒక పక్క వినాయకుడు, అలాగే ఇంకొక పక్క కుమారస్వామితో మనం ఎంట్రన్స్ అనేది చూస్తామన్నమాట.
చక్కగా మనం ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ ఆలయానికి పైన అలా ఆర్చ్ లాగా ఉంటుంది కదండి, అక్కడ అదేంటి దేవత మూర్తులు అనేది చాలా ఉంటాయండి. అదిగుండా అలా చూస్తానికి అలా విగ్రహాలు అవన్నీ చాలా ఉంటాయి కూడాను. అది అలాగే ఈ ఆలయంతో పాటు పక్కన చాలా ఆలయాలు కూడా ఉన్నాయండి. ఉపాలయాలు అట్లా శివాలయము, అమ్మవారి గుళ్ళు, ఇలా సాయిబాబా గుడి, వెంకటేశ్వర ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇలాంటివి మరి ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అసలు చూడండి, చూస్తానికి అనేది రెండు కళ్ళు అనేది చాలవు. ఎందుకంటే మన ఆడవాళ్ళు అనేటప్పటికీ శబరిమల వెళ్ళటానికి ఎలా అయినా కుదరదు. అందుకని మనం ఇక్కడ ఈ శబరిమలకి అనేది వచ్చి చక్కగా అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవచ్చండి. మనం శబరిమల వెళ్ళి అలాంటి యాత్రలు చేయాలన్న వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళాలని కూడా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇక్కడ శబరిమలకు వచ్చేసేసి స్వామివారికి మాల వేసుకున్న ఆ ఇరుముడి అనేది ఇక్కడ కూడా సమర్పించుకోవచ్చండి. అలా అలా గుడి చూసి అలా కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ దుర్గాదేవి అమ్మవారిది కూడా ఉందన్నమాట. ఎంట్రన్స్ ఇలా ఉండిద్ది. లోపలికి వెళ్ళి మూరు విరాట్ని వీడియో తీయకూడదండి. అందుకని మూరు విరాట్ అలాంటివి తీయకోకుండా మీకు వీడియో అనేది చుట్టూ అన్నది వీడియో అదంతా చూపిస్తున్నాను. చూడండి, నేచర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు కావాలంటే మన ఛానల్ని చూస్తూ ఉండండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.